లేరు కదా అక్క? అక్క అక్క నాకు చెల్లి. పర్లేదమ్మా, పర్లేదు, తీసుకో, పర్లేదమ్మా, ఏమీ ఆశ ఏమి కాదు కదా, ప్రాబ్లం లేదు, ఏం కాదు. ఒక రెండు మాటలు చెప్తాను నేను, సరేనా?
ఆయిల్ ఎత్తేస్తున్నాను, బ్రష్ చేస్తున్నా.
అవునా? ఒక్క మాట. సరే అయితే చేసేపో. చేసిన తర్వాత చదువుకున్నావు జనా? చదువుకున్నాను అయితే చక్కగా అర్థం అవుతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఆల్రెడీ పేపర్ ఇచ్చాం కాబట్టి, కరపత్రిక ఇచ్చాం కాబట్టి బైబిల్లో మాట చెప్తాను. ఆల్రెడీ నువ్వు విన్నాదా? నువ్వు విన్నవాడు, అలాగే అన్న కూడా ఒక మాట అన్న కూడా ఇందాక చెప్దాం అనుకున్నాను, అలసిపోయి వచ్చారు కాబట్టి మరి అలాంటి టైంలో చెప్పకూడదు కదా, పాపం మరి కష్టపడి ఇచ్చిన వాళ్ళకి మనం ఆపకూడదు. నేను ఒకే ఒక మాట చెప్తాను చూడు, నేనైనా నీవైనా ఈ ప్రపంచంలో ఏ మనిషి అయినా మన గ్రామంలో బయట వాళ్ళైనా దేవుడికి నమ్మాలి ఎందుకు అని ఒక ప్రశ్న వేస్తే, ఒక నిమిషం నా వైపు చూస్తున్నా, చూపిస్తే చెప్తానే, నువ్వు ఎందుకు దేవునికి నమ్మాలో అన్నది చెప్తాను. ఇప్పుడు ఇది పనస గింజ, ఇదే కదా, దీని పేరు ఏం పేరు?
కలుస్తుంది.
గింజ. దీని పేరు ఏం పేరు?
మొక్క.
దీని పేరు ఏం పేరు? దీని పేరు దీని పేరు తొక్క.
తోలు.
దీని పేరు ఏం పేరు?
ఆకు.
దీని పేరు ఏం పేరు? కాండం, అంతే కదా. అంటే ఒక్క గింజ నుంచి వచ్చినప్పుడు ఇన్ని పేర్లు వచ్చేసి, ఇంకా లోతుగా ఆలోచిస్తే ఈ గింజ లోపల ఈ చెట్టు ఉంది, ఉందంటా లేదంట? ఉంది కాబట్టి వచ్చింది. ఈ గింజ లోపల విత్తనం, ఈ చెట్టు ఉంది అందుకని వచ్చింది. అంటే ఇది బ్రతికింది ఇందులో నుంచి. ఎక్కడ ఉండగా బతికింది ఇది? ఆకాశంలో ఉండగా, నేలలో పడంగా? నేలలో ఉంది కాబట్టి ఈ ఆకారం ఉందా లోపల? పనస గింజ లోపల తెల్లగా ఉంటుంది, కానీ దీని ఆకారం ఎలాగైపోయింది? మారిందా? మారిపోయింది. దీని తోలు లోపల గట్టిగా ఉంటుంది ఈ కాండం, దాని లోపల ఉందా లేదా? దీని లోపల ఉంది కాబట్టి ఇది వచ్చింది, అంతేనా? మరి ఇవన్నీ ఎందులో వచ్చింది? దీనిలోంచే కదా. మరి దీనికి ఇంత స్వభావం ఉన్నప్పుడు, బ్రతికే స్వభావం ఉన్నప్పుడు, ఇది మనకు పాఠం చెప్తుంది అనుకున్నాను అనుకుంటే కాసేపు, మరి మనం దీనికంటే తెలివైన వాళ్ళం కాదా? తెలివైన వాళ్ళమే. మనకు తెలివింది కాబట్టి దాని గురించి మనం మాట్లాడాం. మనకు తెలివి తక్కువ అనుకో, ఇది మన గురించి మాట్లాడేది. కానీ నేనేం చెప్తానంటే, ఒక గింజకి బ్రతుకుంది, మనిషి కూడా నేలలో పడితే చనిపోయి బతుకుతాడు. ఒకసారి ఇలా పట్టుకో, నువ్వు నమ్మకపోవచ్చు, మరి ఎవరన్నా బతికేరలాగా అన్న ఒక సందేహం వస్తుంది కదా, అంతే కదా, ఎవరికైనా వచ్చేస్తుంది, మరి నీకైనా నాకైనా ఇస్తాను. చూడు, బైబిల్ వాక్యం ఏం చెప్తుంది? ఒక మనిషి చనిపోయిన తర్వాత బ్రతుకుతాడా బ్రతకడా, అదే నేను చూపిస్తాను. యేసుక్రీస్తు అనేటువంటి వ్యక్తి భూమి మీద పుట్టాడు రెండు వేల సంవత్సరాల క్రితం. అది ఖచ్చితంగా నమ్మాలి, ప్రతి ఒక్కరు నమ్మి తీరాలి కూడా, ఎందుకంటే బైబిల్ ఆయన గురించి రాయబడ్డది కాబట్టి.
లేకపోతే ఒకవేళ మేము ప్రకటించే వాక్యం కూడా తప్పు అయిపోతుంది ఆయన లేకపోతే, పుట్టి ఉండకపోతే. ఇరవై వచనం చదువుతాను చూడు. ఇప్పుడైతే నిద్రించిన వాళ్ళని చనిపోయిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. అంటే చనిపోయిన తర్వాత లేపబడ్డాడు అని దాని అర్థం. తర్వాత చూడు, మనుషుని ద్వారా మరణం వచ్చెను, అది ఆదాం అన్నమాట బైబిల్ ప్రకారంగా. గనక మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధరణ కలిగాను, అది యేసుక్రీస్తు ద్వారా కలిగింది అని చెప్పి కింద అన్నాడు. ఏమన్నాడంటే చూడు, ప్రతి వాడును తన తన వరసలో బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. ఆయన వారంటే ఎవరైతే నమ్ముతారో ఆయన్ని, ఎవరైతే ఆయన్ని విశ్వసించి బ్రతికుంటారో, వాళ్ళు చనిపోయి ఉంటారో వాళ్ళు తిరిగి లేపబడతారు. అంటే ఒక నేలలో పడినటువంటి విత్తనం ఎలాగైతే బ్రతుకుతుందో, నేలలో వెళ్ళిపోతున్నటువంటి ఈ శరీరం కూడా మహిమ శరీరంతో బ్రతుకుతుంది అని ఖచ్చితంగా చెప్తున్నాడు దేవుడు. అంతేకాదు, ఈ శరీరానికి ఆత్మీయ శరీరం ఇవ్వడమే కాదు, మరలా ఈ ఆత్మ కూడా, మనకు నడిపించిన ఆత్మ కూడా బ్రతుకుంది. ఇందుకోసమే నమ్మాలమ్మా దేవునికి. అసలు యేసుక్రీస్తు నమ్మడం అంటే నది, దీనికోసమే నమ్మాలి. అంతకంటే ప్రాముఖ్యంగా ఈ ఇది ఈ జీవితాన్ని కొనసాగిస్తూ ఈ భూమి మీద మనం ఏ పాపం చేయని వల్ల చెప్పమ్మా, ఎక్కడో ఒకటి ఉంటుంది కదా. ఇప్పుడు నేను బైబిల్ పట్టుకున్నాను, ఏదో తప్పు ఆలోచన రాదా? ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు వస్తుంది. అప్పుడు వచ్చే వస్తే దాన్ని మనం కంట్రోల్ చేసుకొని ప్రభు మీద ఆనుకొని ప్రభు ఇచ్చినటువంటి జీవితంతో మనం ముందుకు వెళ్ళిపోవాలి, అంతేనా? అయితే ఇక్కడ మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు మన జీవితాన్ని ఏం చేశాడు అంటే మనం బ్రతుకుతాడు, ప్రతి మనిషి జీవితాన్ని బ్రతికిస్తాడని మనం విశ్వసించగలం. బైబిల్ చెప్తున్న పచ్చి నిజం అదే. మన పాపాలు క్షమిస్తాడు. ఆల్రెడీ నువ్వు విన్నాదనవే కాబట్టి ఆ విషయాన్ని నేను ఎత్తట్లేదు. కాబట్టి ఒకే ఒకటి, ఈరోజు అన్నయ్యనైనా, నీ పిల్లలైనా, మన కుటుంబ సభ్యులైనా ఎవరైనా ఎందుకు నమ్మాలంటే దాన్ని సాక్ష్యం చెప్తుంది నీ దగ్గర నీ చేతిలో ఉన్న మొక్కే సాక్ష్యం, అవునా కదా? అందుకే దేవుని నమ్మాలి మనం, అందుకే విశ్వసించాలి. మళ్ళీ చెప్తాను చెల్లి, వేరే ఏ ఉద్దేశంతో మనం నమ్మకూడదు దేవునికి. నమ్మితే ఒకే ఒక కారణంతో నమ్మాలి, అదేంటంటే నేను చనిపోతే, ఇప్పుడు చనిపోయినా ప్రభువుతో ఉన్నాను కాబట్టి హ్యాపీగా పరలోకంకి వెళ్తాను. ఇది మనం విశ్వసించగలిగితే ఇప్పుడు ఎవరు ఎన్ని అనుకున్నా కూడా మనం దాన్ని స్టాప్ చేయాలి. కాబట్టి ఆల్రెడీ విన్నదాను, ఇప్పుడు కూడా అన్నయ్యకి ఆల్రెడీ నేను నాకు చెప్దాం అనుకుని పాపం అలసిపోయి వచ్చాడు కదా. ఎగ్జాంపుల్స్ అవే తీసి చెప్దాం అనుకున్నాను. విత్తనాలు ఎందుకంటే కాఫీ చెట్లు ఉన్నాయి, అవి కూడా అంతే కదా, చిన్న చిన్న గింజలు బతుకు మార్చుకున్నా. అలాగే మనం కూడా ప్రభువులో ఉంటే ఒకటే ఒకటి శరీర బ్రతుకు కట్టుకునేది ఇది గొప్ప గొప్ప ఇల్లులో అయితే మేడలు కడతామని కాదమ్మా. మన ఆత్మీయ జీవితం బాగుంటది, మన శరీర బ్రతుకులు బాగుంటాయి. అలాగే ఇక్కడ చనిపోయిన కూడా మహాలోకానికి వెళ్ళిపోతామని మాత్రమే నమ్మగలగాలి. అలా నమ్మగలిగితే మనం ప్రభువులు ఖచ్చితంగా స్థిరంగా ఉండగలుగుతాం. అందుకే స్వీకరించండి, వెళ్ళండి. మళ్ళీ అలాగే వెళ్తున్నారని మీ గురించి చెప్తున్నారు కదా, ఈసారి మళ్ళీ ఇక్కడికి మీ ఊర్లోనే చర్చి కట్టాలనుకుంటున్నారు, చక్కగా వెళ్ళేసి ఒక గంట, మనల్ని తగిన చర్చి లాగానే నాలుగైదు గంటలు కూర్చోం కదా, రెండు గంటలు కూర్చుంటాం, ఉదయం వెళ్తాం, టయానికి లేచిపోతాం, వస్తాం, చక్కగా కుటుంబంతో బతుకుతాం. ఓకేనా? సరే, సంతోషం అమ్మ, చాలా సంతోషం. అనగడిగినా చెప్పండి.